సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు Prathima Foundation అండగా ఉంటుందని Prathima Foundation నిర్వాహకులు డాక్టర్ చెన్నమనేని vikasrao అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కొనరావుపేట మండల నిజామాబాద్ గ్రామంలో Prathima Foundation తరపున ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ vikasrao మాట్లాడుతూ రాజకీయాలకు కులమతాలకు అతీతంగా ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ప్రజలకు Prathima Foundation ఎప్పుడూ అండగా ఉంటుందని, ఇప్పటికే ఫౌండేషన్ తరపున ఉచితంగా 12 అంబులెన్సులు నడుపుతున్నామని తెలిపారు.
మండలంలోని నిజామాబాద్ గ్రామంలో ప్రతిమ తరఫున వైద్య ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇది మేము ఒక పెద్ద మొబైల్ హాస్పిటల్ లాగా ఒకటి 5 కోట్లది గల ఒక మొబైల్ అంబులెన్స్ లాగా ఉంటుంది. దీంట్లో అన్ని రకాల టెస్ట్లు అవన్నీ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం అన్ని ఈవెన్ మన స్కానింగ్లు, తర్వాత బ్లడ్ టెస్ట్లు, రక్త పరీక్షలు, వేరే పరీక్షలన్నీ దాంట్లో మనం నిర్వహించవచ్చు. ఇవన్నీ ఈ సేవలన్నీ గ్రామ ప్రజలు ఇవాళ ఉపయోగించుకోవాలని మేము కోరుతున్నాము. ఇక్కడ మా డాక్టర్ల బృందం ఒక 15 మంది డాక్టర్ల బృందం ఉంది. అన్ని రకాల విభాగాల నుంచి జనరల్ మెడిసిన్, సర్జరీ, తర్వాత ఆఫ్థమాలజీ, గైనకాలజీ, పీడియాట్రిక్స్, ఇట్లా అన్ని విభాగాల నుంచి డాక్టర్లు అందరూ వచ్చినారు. వాళ్ళ చూసి ఎవరికైతే ఏ సమస్యలు దానికి తగ్గట్టు వాళ్ళ పరీక్షలు రాయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తారు. ఇక్కడ ఏవైతే మనం చేయలేము, ఇంకా కొంచెం హై లెవెల్లో దీనికి పరీక్షలు చేయాలి, లేకపోతే ఇంకేమైనా వేరే స్పెషలిస్ట్ చూడాలంటే, లేకపోతే మన శస్త్రచికిత్సలు కనుక ఎవరికైనా ఉన్నట్టయితే వాళ్ళని ప్రతిమ హాస్పిటల్కి మళ్ళీ మా బస్ ద్వారానే అందరినీ రప్పించి అక్కడ వాళ్ళకి అవసరమైన ట్రీట్మెంట్ అంతా చేయడం జరుగుతుంది. ఈ విధంగా మేము ఎన్నో ఒక 25 నుంచి 30 దాకా వైద్య శిబిరాలు ఇట్లా వేములవాడ నియోజకవర్గంలో ఇప్పటివరకు నిర్వహించినాము. ఈ కార్యక్రమం మాకు ఎంతో సంతృప్తిని ఇస్తుంది. ఎందుకంటే చాలా మందికి మేము ఈ విధంగా వందల మందికి సేవలు అందించగలుగుతున్నాము. ఇది కాకుండా Prathima Foundation ద్వారా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఎట్లయితే మినరల్ వాటర్ ప్లాంట్స్ కానివ్వండి, లేకపోతే ఓపెన్ జిమ్స్, తర్వాత మహిళలకు ప్రత్యేకంగా కుట్టు మిషన్ల పంపిణీ అనేది ఇప్పటికీ మేము 2 మండలాల్లో చేయడం జరిగింది. వేములవాడ రూరల్ మండలంలో చేసాము, తర్వాత రుద్రంగిలో కూడా చేసినాము. నెక్స్ట్ కోనరావుపేట మండలంలో కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. ఇది కాకుండా మహిళలకి ఆర్థికంగా వాళ్ళు స్వయం ఉపాధి కింద ఏమైనా కనుక చేసుకోవాలని అనుకుంటే దానికి కూడా మేము చందుర్తి మండలంలో ఒకరికి అట్లా.